నన్ను మా అబ్బాయి ఇలా అడిగాడు, అమ్మ పంచభక్ష పరమాణాలు అంటారు, అవి ఏంటో నీకు తెలుసా? తెలిస్తే చెప్పవా అని అడిగాడు. అప్పుడు నాకు తెలిసిన విషయాలు నేను ఇలాగా చెప్పాను. మనం తినే పదార్థాలు ఐదు రకాలు ఉంటాయి. అవి ఒకటి భక్ష్యం, అంటే కొరికి తింటామన్నమాట. ఆ ఉదాహరణ ఏంటంటే గారెలు, బూరెలు, అప్పాలు ఇలాంటివన్నీ. రెండోది భోజ్యం, అంటే నమిలి తింటాం మనం. అదేంటి? అన్నము, పులిహోర, దద్దోజనం ఇత్యాది ఇలాంటివన్నీ మాట. తర్వాత మూడోది ఏంటంటే చోష్యం, అంటే జుర్రుకొని తింటాం. అది మామిడి పండు ఇలాగా జుర్రుకొని తింటారు కదా, అలా అన్నమాట. అవి అందులో పాయసం వస్తుంది, దప్పళము, చారు మొదలగు అలాంటివన్నీ కూడా. ఇక నాలుగోది ఏంటంటే లేహ్యం, అంటే నాకబడేది. కొంతమంది ఏమైనా చేతుల్ని తినేసిన తర్వాత ఇలా నాకుతూ ఉంటారు, అది కరెక్ట్ కాదు, కానీ అది కూడా దాన్ని లేహ్యం అంటారు. అవి ఉదాహరణ మామూలుగా చెప్పాలంటే తేనె, బెల్లం, పాకం, చలిమిడి ఇలాంటివి అన్నమాట. ఇక మిగిలింది ఐదోది పానీయం, అంటే తాగేవి, నీళ్ళు, కషాయం, పళ్ళ రసాలు ఇలాంటి పంచభక్ష పరమాన్నాలు వీటన్నిటిని అంటారన్నమాట. అంటే భక్ష్యం, భోజ్యం, చోష్యం, లేహ్యం, పానీయం అని చెప్పి నేను మా పిల్లవాడికి చెప్పాను. ఇలా ఈ ఐదు రకాలని షడ్రుచులు అంటారు. ఇలాగా తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు ఇలాంటివన్నీ కలిపి తినటం వల్ల మన శరీరానికి అవసరమైన పోషకాలు అందుతాయి. జీవక్రియ సక్రమంగా కూడా జరిగి ఆరోగ్యంగా కూడా ఉంటామని చెప్పి మా అబ్బాయికి నేను చెప్పడం జరిగింది. మీకు ఇంకేమైనా తెలిసింది ఉంటే చెప్తారా? నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you. నమస్తే.